ఇటువంటి వ్యక్తులు కూడా అసెంబ్లీలో పక్కనేమో స్పీకర్ స్థానంలో కూర్చున్న అయ్యన్న పాత్రుడు గారు పాపం నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు. 5 సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారా ఆ నీతి సూక్తులు అడుగుతా ఉన్నా. ఒక పక్కన ఎన్టీ రామారావు గారి తనయుడు, chandrababu నాయుడు బావమరిది, లోకేష్ మామ బాలకృష్ణ. అసలు మీకు అర్థమైందా ఆయన ఏం మాట్లాడాడు? అసెంబ్లీ హౌస్లో మాన్షన్ హౌస్ తీసుకొని రావచ్చా? తప్పు కదా. శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరారు. శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరి ఆ అసెంబ్లీని, దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితులు. నిజంగా బాలకృష్ణ నందమూరి వారసుడా, నారా వారసుడా? నందమూరి వారసుడైతే నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు? నారా chandrababu నాయుడు. నారా chandrababu నాయుడు అధ్యక్షుడైతే నందమూరి బాలకృష్ణ ఎన్టీ రామారావు గారికి వారసుడా? వారసుడా? నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ ఎప్పుడూ chandrababu నాయుడికి సంకనాకాడు, తొత్తుగా మారిపోయాడు, చేరిపోయాడు. కాబట్టి నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ అని చెప్పేసి ఇటువంటి వ్యక్తులు కూడా అసెంబ్లీలో పక్కనేమో స్పీకర్ స్థానంలో కూర్చున్న అయ్యన్న పాత్రుడు గారు పాపం నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు. 5 సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారా ఆ నీతి సూక్తులు అడుగుతా ఉన్నా. ఒక పక్కన ఎన్టీ రామారావు గారి తనయుడు, chandrababu నాయుడు బావమరిది, లోకేష్ మామ బాలకృష్ణ. అసలు మీకు అర్థమైందా ఆయన ఏం మాట్లాడాడు? అసెంబ్లీ హౌస్లో మాన్షన్ హౌస్ తీసుకొని రావచ్చా? తప్పు కదా.
శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరారు. శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరి ఆ అసెంబ్లీని, దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితులు. నిజంగా బాలకృష్ణ నందమూరి వారసుడా, నారా వారసుడా? నందమూరి వారసుడైతే నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు?
Challa Srinivas,
Nara Chandrababu Naidu. Nara Chandrababu Naidu అధ్యక్షుడైతే నందమూరి బాలకృష్ణ ఎన్టీ రామారావు గారికి వారసుడా? వారసుడా? నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ ఎప్పుడూ chandrababu నాయుడికి సంకనాకాడు, తొత్తుగా మారిపోయాడు, చేరిపోయాడు. కాబట్టి నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ అని చెప్పేసి ఇక్కడి నుంచి చెప్పుకున్నాను. ఇటువంటి వ్యక్తులు కూడా అసెంబ్లీలో ఒక పక్కనేమో స్పీకర్ స్థానంలో కూర్చున్న అయ్యన్న పాత్రుడు గారు పాపం నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు. 5 సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారా ఆ నీతి సూక్తులు అడుగుతా ఉన్నా. ఒక పక్కన ఎన్టీ రామారావు గారి తనయుడు, chandrababu నాయుడు బావమరిది, లోకేష్ మామ బాలకృష్ణ. అసలు మీకు అర్థమైందా ఆయన ఏం మాట్లాడాడు? అసెంబ్లీ హౌస్లో మాన్షన్ హౌస్ తీసుకొని రావచ్చా? తప్పు కదా. శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరారు. శాడిస్టులు అందరూ కూడా ఒకచోట చేరి ఆ అసెంబ్లీని, దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితులు. నిజంగా బాలకృష్ణ నందమూరి వారసుడా, నారా వారసుడా? నందమూరి వారసుడైతే నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఎవరు?
Challa Srinivas,
Nara Chandrababu Naidu. Nara Chandrababu Naidu అధ్యక్షుడైతే నందమూరి బాలకృష్ణ ఎన్టీ రామారావు గారికి వారసుడా? వారసుడా?
నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ ఎప్పుడూ chandrababu నాయుడికి సంకనాకాడు, తొత్తుగా మారిపోయాడు, చేరిపోయాడు. కాబట్టి నందమూరి బాలకృష్ణ కాదు, నారా బాలకృష్ణ అని చెప్పేసి.